రేపు సోమవారం చాలా శక్తివంతమైనటువంటి రోజు, ఆ పరమశివునికి ఎంతో ప్రీతికరమైనటువంటి రోజు. కాబట్టి రేపు మీరు ఒక్క 2 రూపాయల బిళ్ళతోటి రహస్యంగా ఈ చిన్న పరిహారం గనక చేసినట్లయితే మీ కష్టాలు, బాధలు, సమస్యలు, కన్నీళ్లు అన్నీ కూడా పోయి మీరు కోరింది కోరినట్లుగా జరుగుతుంది. మీరు పట్టిందల్లా కూడా బంగారం అవుతుందని చెప్పేసి మనకు శాస్త్రాల్లో చెప్పటం అనేది జరిగింది. కాబట్టి చక్కగా రేపు ఈ సోమవారం రోజున ఉదయం కానీ లేదా సాయంత్రం సంధ్యా సమయంలో కానీ ఈ 2 రూపాయల బిళ్ళ పరిహారం అనేది చేసేసుకోండి. మీకున్నటువంటి సమస్యలన్నీ కూడా ఆ పరమశివుడు చిటికెలో, అంటే ఏదైనా సరే శివుడాజ్ఞ లేనిదే చీమ కూడా కుట్టదు అని అంటారు. అలాంటిది ఆ నాయన యొక్క అనుగ్రహం మన మీద ఉంటే జీవితంలో ఈ సమస్యలన్నీ ఎంతండి, ఒక్కసారి మీరు ఆలోచించండి. కాబట్టి ఆ శివానుగ్రహం కోసము ఈ 2 రూపాయల బిళ్ళతో పరిహారం అనేది చాలా అద్భుతమైనటువంటి ఫలితాన్ని మనకు ఇస్తుందని చెప్పి శాస్త్రాల్లో చెప్పటం అనేది జరిగింది. 2 రూపాయల బెల్లేలే అని చెప్పేసేసి అనుకోవద్దు. 2 రూపాయల బెల్ల అంటే 2 అనేటటువంటి సంఖ్య చాలా శక్తివంతమైనది, దైవానికి అంకితం చేయబడినటువంటి సంఖ్య. 2 రూపాయల బిళ్ళతో ఈ పరిహారం చేయటం వలన మీ సంపాదన అనేది రెట్టింపు అవటము, అలాగే మీకున్నటువంటి డబ్బుకు సంబంధించిన సమస్యలు అవ్వచ్చు, ఆర్థిక సమస్యలు, అప్పుల సమస్యలు అన్నీ కూడా తీరిపోయి మీకు రెట్టింపు సంపాదన పెరగటము, రెట్టింపు ఆస్తులు పెరగటము, ఉన్న సమస్యలన్నీ తీరటం చూసి మీరే ఆశ్చర్యపోతారు. అంటే కొంతమందికి ఏంటంటే మా భర్త సంపాదన అస్సలు అంటే ఎదగట్లేదండి, ఎన్ని సంవత్సరాల నుంచో అంటే ఒక్కొక్క ఆఫీసులో పనిచేస్తుంటే అదే జీతము, పిల్లలు పెద్దవాళ్ళు అవుతున్నారు, ఖర్చులు పెరుగుతున్నాయి, అన్నీ అట్లాగే ఉంటున్నాయి, కానీ తన సంపాదన మాత్రం అంతటితో ఆగిపోయింది. ఆ సంపాదన వల్ల చాలీ చాలని బ్రతుకులు బ్రతుకుతున్నాము, ఇష్టమైనటువంటి తిండి తినటానికి లేదు, ఇష్టమైనటువంటి అంటే మరీ ఎక్కువగా కాకపోయినా కనీసం కాస్త మంచి బట్టలు కట్టుకోవటానికి లేదు, ఏది కూడా మా జీవితంలో మాకంత అసంతృప్తిగానే ఉన్నాయి, ఈ సమస్యలు అనేవి పోయేలాగా లేవు, మా బ్రతుకులు ఇలాగే తెల్లవారిపోయేలాగా ఉన్నాయి, మేమేం పాపం చేశామని చెప్పేసి చాలామంది కూడా బాధపడుతూ ఉంటారు. అలాంటి వారి యొక్క సమస్యలన్నిటికీ కూడా చక్కగా మనం డబ్బుతో చేసేటటువంటి పరిహారానికి దేనికైనా సరే మన డబ్బు సంపాదన ఆర్థికంగా పెరగటానికి బాగా అవకాశం అనేది ఉంటుంది. అంటే మనకి డబ్బుకు సంబంధించి ఏదన్నా దోషాలు ఉంటే అవన్నింటినీ కూడా తీసేస్తుందన్నమాట ఇట్లా డబ్బుతో చేసే పరిహారం. కాబట్టి ఈ 2 రూపాయల బిళ్ళతో ఈ పరిహారం చేసేసుకోండి. 2 రూపాయల బిళ్ళే కావాలండి, రూపాయి బిళ్ళలు 2 అలా తీసుకోకూడదు. 2 రూపాయల బిళ్ళ మాత్రమే తీసుకోవాలి. ఇది కొన్ని నియమాలతో ఆచరిస్తే మనకు చక్కని ఫలితం అనేది వస్తుంది. ఉదయాన్నే లేచి చక్కగా ఇంటిని వాకిలిని శుభ్రం చేసుకొని, వాకిలిని కూడా శుభ్రంగా నీటితో కడుక్కొని చక్కగా ముగ్గు వేసుకొని, ముగ్గులో కాస్తంత పసుపు కుంకుమలు చల్లుకొని చక్కగా మీకు అవకాశం కుదిరితే సోమవారం అయినా సరే గడపకు కాస్తంత పసుపు కుంకుమలతో బొట్లు పెట్టేసి గడప మీద కూడా చక్కగా బియ్యపిండితో ముగ్గులు వేసుకుంటే ఆ శివానుగ్రహం అనేది చాలా చక్కగా కలుగుతుందండి. అలాగే మీరు కూడా స్నాన కార్యక్రమాలు పూర్తి చేయాలి. తలస్నానం చేయండి సోమవారం రోజున. కానీ భోజనం చేసిన తర్వాత మాత్రం ఎట్టి పరిస్థితుల్లోనూ తలస్నానం చేయకూడదు. సోమవారం రోజున భోజనం చేసిన తర్వాత తలస్నానం చేస్తే కోటి దీపాలు ఆర్పినంత పాపం అని చెప్పేసేసి మనకు శాస్త్రాల్లో చెప్పటం అనేది జరుగుతుంది. కాబట్టి మీరు చేయాలి అనుకుంటే ఏమీ తినకుండా పరగడుపున చేయండి. అలా తలస్నానం చేయటం వల్ల మీకు మంచి జరుగుతుంది. చక్కగా అలా స్నానం చేసేసి మంచిగా ఉతికిన బట్టలు వేసుకొని నలుపు రంగు బట్టలు మాత్రం వేసుకోవద్దండి. అలా వేసేసుకొని ఇంట్లో శివుడు పార్వతి కలిసి ఉన్నటువంటి పటానికి చక్కగా గంధము కుంకుమలతో అలంకరించేసి శివునికి ఇష్టమైన పూలు, మందార పువ్వులు అవ్వచ్చు, ఎరుపు రంగు గన్నేరు పువ్వులు అవ్వచ్చు, పసుపు రంగు పూలు, ఇట్లా ఏదైనా సరే మీకు ఏవి అందుబాటులో ఉంటే అవి చక్కగా శివుని పటానికి అలంకరణ చేసేసి మీకు కుదిరితే స్వామివారికి అంటే తమలపాకు మీద మారేడు దళం ఉంటుంది కదా, మారేడు దళం పెట్టేసి దాని మీద మీరు దీపారాధన చేయండి. ఎందుకంటే మారేడు దళం అంటే శివునికి చాలా ఇష్టం అన్నమాట. మనకు శివాలయాల్లో కూడా చూసినట్లయితే ఈ బిల్వ దళం అంటారు, మారేడు వృక్షాలు ఉంటా ఉంటాయి. కాబట్టి అట్లా పెట్టేసుకుంటే మీరు చేసినటువంటి దీపారాధన సాక్షాత్తు ఆ పరమశివునికి అందుతుంది. అట్లా చేసేసుకోండి. ఒక అరటిపండు కానివ్వండి, ఒక చిన్న బెల్లం ముక్క అయినా సరే అట్లా చేసేసుకోండి. ఇక 2 రూపాయల బిళ్ళ తీసుకొని మీరేం చేస్తారంటే ఈ దీపారాధన చేసినప్పుడు ముందుగా గుర్తుపెట్టుకోండి, ఆ 2 రూపాయల బిళ్ళని పాలతో కానివ్వండి లేదా పసుపు నీళ్ళతో కానీ శుభ్రంగా క్లీన్ చేయండి. చేసిన తర్వాత తుడిచిన తర్వాత దీపారాధన చేస్తారు కదా, దీపం వెలిగేటప్పుడు ఆ ప్రమిదలో ఈ 2 రూపాయల బిళ్ళను వేసేసేయాలి. వేసేసి ఇక మీరు మనసులో సంకల్పం చెప్పుకోండి. అంటే ఇట్లా దీపంలో వేయటం వలన చక్కగా మనకున్నటువంటి సమస్యలు పోయి ఆర్థిక పరమైనటువంటి సమస్యలన్నీ తొలగిపోయి మూసుకుపోయినటువంటి ధనద్వారాలు తెరుచుకుంటాయి. కాబట్టి ప్రమిదలో 2 రూపాయల బిళ్ళను వేయాలి. అలా వేసేసి ఆ నాయనకి మీ మనసులో సంకల్పం చెప్పుకోండి. స్వామి మాకు బాగా కలిసి రావాలి అంటే ఎక్కువగా కలిసి రాకపోయినా మాకు పర్వాలా, కానీ చిన్న చిన్న వాటికి కూడా మేము చాలా ఇబ్బందులు పడిపోతున్నాము. ఉండటానికి ఒక నీడ లేదు, అంటే ఒక చిన్న ఇల్లు అయినా సరే, ఒక రేకుల షెడ్డు ఏదో ఒకటి మాకంటూ సొంత ఇల్లు ఉండేటట్లు చూడయ్యా, ఒక చిన్న బండి కొనుక్కునేటట్లు చూడు స్వామి. ఎందుకంటే మధ్యతరగతి వాళ్ళు ఇంతకు మించి కోరుకోలేరండి. మా పిల్లల్ని కాస్త చదివించుకోవాలి, మాకులాగా ఇబ్బందులు పడకూడదు, అప్పుల సమస్యలు ఉంటే తీరిపోవాలి, మా భర్త సంపాదన పెరగాలి, మాకు ఆరోగ్యం బాగుండాలి, మాకు మనశ్శాంతినివ్వయ్యా, మాకు శక్తినివ్వయ్యా అని చెప్పేసేసి దండం పెట్టుకొని స్వామివారికి ఆ ప్రమిదలో, నూనె ప్రమిదలో 2 రూపాయల బిళ్ళను వేసేసేయండి. అలా వేసిన తర్వాత ఇక ఆ దీపారాధన కొండెక్కిన తర్వాత ఆ 2 రూపాయల బిళ్ళని శుభ్రంగా తుడిచేసేసి, కడగొద్దండి, తుడిచేసేసి ఆ 2 రూపాయల బిళ్ళని ఎక్కడన్నా హుండీలో కానీ లేదా ఎవరికన్నా దానంగా కానీ ఇచ్చేసేసేయండి. అలా చేయటం వల్ల ఏంటంటే మనకున్నటువంటి సంకల్పం అంటే నూనెలో వేయటం వలన, అంటే ఏదన్నా నూనె ఎలా ఉంటుందండి, చాలా జిడ్డుగా ఉంటుంది. అలాగే మన జీవితానికి సంబంధించినటువంటి జిడ్డు సమస్యలు అన్నీ కూడా పోవాలి అని చెప్పేసి మనం సంకల్పం చెప్పుకొని వేసుకున్నాం కాబట్టి దాన్ని ఖచ్చితంగా మనం దానంగా కానీ లేదా హుండీలో కానీ వేయాలి. అలా చేసినప్పుడు మనకు మూసుకుపోయినటువంటి ధనద్వారాలు తెరుచుకొని నాలుగు దిక్కుల నుంచి ధనం దూసుకురావటానికి అవకాశం అనేది ఉంటుంది. కాబట్టి చక్కగా ఈ చిన్న పరిహారం అనేది చేసేసేయండి. ఇక రెండవ పరిహారం వచ్చేటప్పటికి ఇది రాత్రి మీరు పడుకునే టైంలో చేసేసుకోండి. ఒక్క 2 రూపాయల బిళ్ళని తీసుకోండి.
ఇక మీరు స్నానం చేసేసి మేము తిని ఇక ఏమన్నా వాకింగ్ కార్యక్రమాలు అన్నీ ఉంటే పూర్తి చేసేసుకొని చక్కగా మీరేం చేస్తారంటే ఇక మేము పడుకుంటున్నాము అని అనుకున్నప్పుడు ఒక 2 రూపాయల బిళ్ళని ఇది తర్వాతైనా చేసుకోవచ్చు. రెండు ఒకే రోజు చేయాలని ఏమీ లేదు, ఒకే రోజైనా చేసుకోవచ్చు, ఇబ్బంది అయితే ఏమీ లేదు. 2 రూపాయలు కదండి, మనం ఇక్కడ ఎక్కువ ఖర్చు పెడుతుంది ఏమీ లేదు. 2 రూపాయలతో మన కష్టాలు పోతున్నాయి అని అంటే అంతకు మించినటువంటి ఆనందం ఏమీ లేదు. ఎందుకంటే ఆ పరమేశ్వరుడు అన్నీ కూడా ఆలకిస్తాడండి. వీటికి పరిహారాలకే పనులు అవుతాయి అని అనుకోవద్దు, ఖచ్చితంగా అవుతాయండి ఏదైనా సరే నమ్మకంతో చేసినప్పుడు. ఎందుకంటే మనకు వెనకట ఋషులు మునులు మనకు పరిహార శాస్త్రాలు ఎవ్వరు కూడా ఊరికనే చెప్పరండి, నిజాలైతేనే మనకు చెప్తారు. కాబట్టి మనం నమ్మకంతో చేసుకుంటే సరిపోతుందన్నమాట. ఇక పనులన్నీ పూర్తయ్యి పనుకుంటున్నారు అని అనుకున్నప్పుడు 2 రూపాయల బిళ్ళను ముందుగానే పసుపు నీటితో కానీ ముందుగా చెప్పినట్లు పాలతో కానీ 2 రూపాయల బిళ్ళను క్లీన్ చేసుకోవాలండి. ఎందుకంటే దోషాలు ఏదన్నా ఉన్నా కూడా పోతాయన్నమాట. మన చేతులు కాదు, ఎన్నో వందల మంది వేల మంది చేతులు మారి మన చేతికి వస్తున్నటువంటి సొమ్ము అన్నమాట. కాబట్టి ఇవి 2 రూపాయల బిళ్ళలే కాబట్టి చక్కగా మనం శుద్ధి చేసుకోవచ్చు. నీటితోనైనా కడగొచ్చు, పాలతోనైనా కడగొచ్చు, పసుపు నీటితోనైనా కడిగేసేసేయచ్చు. అట్లా కడిగేసేసుకొని చక్కగా మీరు అలాగే మీరేంటంటే గుర్తుపెట్టుకోండి, ఇంటిని వాకిల్ని కూడా శుభ్రంగా క్లీన్ చేసుకోండి. మీరు ఎప్పుడైనా సరే ప్రత్యేకంగా చెప్పాల్సిన పని లేదండి. దీపారాధన మనం చేసుకుంటున్నప్పుడు ఎప్పుడైనా సరే ఇంటిని వాకిల్ని శుభ్రంగా తుడుచుకోండి. మీరు సింపుల్గానైనా సరే తుడుచుకోవాలి. అలా తుడిచి చేస్తేనే మనం ఆ దీపారాధన చేసిన దానికి ప్రతిఫలం అనేది వస్తుందన్నమాట. కాబట్టి కొన్ని చిన్న చిన్న నియమాలు మనం ఎప్పుడు కొన్ని చెప్పకపోయినా కూడా చిన్న చిన్నవి అవి తెలుసుకొని మనమే చేసుకుంటూ ఉండాలన్నమాట. ఇక అట్లా చేసేసుకోండి. ఇక ఆ కడిగినటువంటి ఆ 2 రూపాయల బిళ్ళను మీరేం చేస్తారంటే ఇక మంచం ఎక్కేసి పనుకుంటున్నాము అని అనుకున్నప్పుడు చేతిలో పట్టుకొని సంకల్పం చెప్పుకోవాలి. ఆడవారైతే ఎడమ చేతిలో గుర్తు పెట్టుకోండి, మగవారైతే కుడి చేతిలో పట్టుకొని మీకున్నటువంటి సంకల్పం చెప్పుకోవాలి. భార్యాభర్తల మధ్య ఏదన్నా గొడవలుంటే మా భార్యాభర్తల మధ్య గొడవలు పోవాలి, మేమిద్దరం ఒకరినొకరు అర్థం చేసుకోవాలి, నా భర్త నా మాట వినాలి, నా భార్య నా మాట వినాలి, చెప్పుడు మాటలు వినకూడదు. కొంతమంది ఆడవాళ్ళని చూసినట్లయితే మా భర్త మమ్మల్ని అస్సలు పట్టించుకోవట్లేదు, ప్రేమగా చూడట్లేదు, మేము ఎంత కష్టపడినా కూడా మమ్మల్ని అర్థం చేసుకోవట్లేదు, ఎప్పుడు అందరి ముందర మమ్మల్ని చులకనగా మాట్లాడుతూ ఉంటారు, మమ్మల్ని అసలు అర్థం చేసుకోరు, ఏదో కాసేపు కూసేపు ప్రేమగా మాట్లాడితే అంతవరకు బాగానే ఉంటారు, కానీ తర్వాత మళ్ళీ మారిపోతారు, మమ్మల్ని బయట వారిలాగా చూస్తూ ఉంటాడు, వాళ్ళ అమ్మోళ్ళ ముందల అంటే తోడుకోడళ్ళ ముందల బయట వారి ముందల అందరి ముందల కూడా చులకనగా మాట్లాడుతూ ఉంటాడు. అంటే దగ్గరగా ఉన్నట్లుగా ఉన్నా కూడా మళ్ళీ అంతలోనే దూరం అయిపోతూ ఉంటాడు, మనసు మారిపోతూ ఉంటుంది, చంచలంగా ఉంటుంది మనసు. అలా నా భర్త మారాలి, నా భర్త ప్రేమ నాకు నా బిడ్డలకు సొంతం అవ్వాలి, తను సంపాదించాలి, మాకు బాగా కలిసి రావాలి అని చెప్పేసి ఇట్లా మీ సంకల్పం ఏదైతే ఉందో అది చెప్పేసేసుకొని మీ తల దిండి కింద పెట్టుకొని ప్రశాంతంగా పనుకోండి. మీకు పనుకున్నా కూడా హాయిగా నిద్ర కూడా పడుతుంది, ఎటువంటి పీడకలలు కూడా రాకుండా ఉంటాయి. ఎందుకంటే అలా చెప్పుకోవటం వలన ప్రకృతి ద్వారాగా ఆ దైవానికి మన యొక్క కోరిక అనేది చేరుతుందన్నమాట. అలా చేసి పనుకోవటం వలన చాలా అంటే మనకి సబ్కాన్షియస్ మైండ్లో మనం పగలంతా చూసినటువంటి మంచి కానీ చెడు కానీ అన్నీ కూడా స్టోర్ అయి ఉంటాయండి. అవన్నీ పనుకున్నప్పుడు మన కలల రూపంలో, మన ఆలోచన రూపంలో తిరుగుతూనే ఉంటాయి. కాబట్టి అలాంటి నెగిటివిటీ అంతా కూడా ఈ 2 రూపాయల బిళ్ళ ఏంటంటే అయస్కాంతంలాగా లాగేస్తుంది. ఈ 2 రూపాయల బిళ్ళకి పవర్ అనేది ఉంటుందన్నమాట. మనం దైవానికి చెప్పుకున్నాం కాబట్టి ఆ దైవం యొక్క శక్తి అనేది పుష్కలంగా ఉంటుంది. ఇక అట్లా పెట్టేసుకొని పనుకుంటే మీ మనసులో అంటే మీ మైండ్లో ఏదైతే భయాలు ఉన్నాయో, బాధలు ఉన్నాయో, కష్టాలు ఉన్నాయో, దేని గురించి అయితే మీరు సతమతమైపోతున్నారో వాటన్నింటినీ కూడా తెల్లవారేదాకా ఆ 2 రూపాయల బిళ్ళ ఆ చెడునంతా గ్రహించేసి మీకు మంచిని ఇస్తుందన్నమాట. అంటే ఆ దేవుని యొక్క ఆశీర్వాదం పుష్కలంగా మీకు లభిస్తుంది. ఇక అట్లా కొనుక్కోండి. ఇక ఉదయాన్నే లేచిన తర్వాత ఆ 2 రూపాయల బిళ్ళను కూడా మీరు ఎవరికన్నా దానంగా ఇవ్వటం కానీ, అంటే అనాథ పిల్లలు కానీ వృద్ధులు కానీ ఇలా ఉంటారు కదండి, వాటితో ఏదన్నా ఎవరికన్నా ఇంకాసిని వేసి ఇంకో 10 రూపాయలు వేసుకుని ఒక డజన్ అరటి పండ్లు కానివ్వండి, లేకపోతే వారికి ఏదన్నా ఒక 10 రూపాయలు పెట్టి టిఫిన్ ఇప్పించడం కానీ ఇట్లా ఏదో ఒకటి చేయండి. అలా చేయటం వల్ల ఏంటి అని అంటే ఆ దానం రూపంలో మనకున్నటువంటి దోషాలు, సమస్యలు, కొంతమందికి చూసినట్లయితే సర్పదోషాలు ఉంటాయి, నాగదోషాలు ఉంటాయి, పితృదోషాలు ఉంటాయి. అలాంటి అవన్నీ కూడా ఉండి మనల్ని పట్టి పీడిస్తూ ఉంటాయన్నమాట. అలాంటివన్నీ కూడా తొలగిపోవటానికి దానం అనేది చాలా శక్తివంతంగా ఉపయోగపడుతుంది. దానం దరిద్రాన్ని దూరం చేస్తుంది. దానం వల్ల ఏంటంటే మనకు ఎన్నో అంటే ఏలినాటి శని ఉంటుంది అంటారు చూడండి, అలాంటి ఏలినాటి శని కూడా పోవటానికి అవకాశం అనేది ఉంటుంది. కాబట్టి చక్కగా ఈ చిన్న పరిహారం అనేది చేసేసుకోండి. అద్భుతమైనటువంటి ఫలితం అనేది మీరే మార్పు రావటం చూసి గమనిస్తారు. ఎప్పుడైనా సరే ఎవరికైనా ఒక్క రూపాయి మనం దానంగా ఇచ్చినప్పుడు ఆ దేవుడు మనకి ఆ రూపాయికి తోడుగా ఇంకో 4 రూపాయలు తోడు చేసి మనకిస్తాడండి. అంటే దానం అనేది అంత గొప్పదనమాట. అంటే మనకిచ్చే మనసు మనకు ఉన్నప్పుడు మనకివ్వాలన్న మనసు కూడా ఆ దైవానికి తెలుస్తుందన్నమాట. ఇవ్వాలి అని అనిపిస్తుంది ఆ దైవానికి కూడా. కాబట్టి చక్కగా ఎప్పుడైనా సరే మీ స్తోమతకు తగ్గట్లు, ఎక్కువ వద్దు, ఎక్కువ చేయమని ఎవ్వరు అనరు. 10 రూపాయలు ఉన్నాయి అనుకోండి, 1 రూపాయి చేయండి. అలా చేయటం వల్ల మనకు అంతకంత కలిసి రావటానికి అవకాశం అనేది ఉంటుంది. కాబట్టి చక్కగా ఇలాంటి పరిహారాలు చేసేసుకొని మీకున్నటువంటి సమస్యల నుంచి, కష్టాల నుంచి బయటపడతారని చెప్పి కోరుకుంటున్నాను. చక్కగా ఈ పరిహారం అనేది ఇంట్లో దీపారాధన చేసుకొనైనా, లేకపోతే మీరు శివాలయానికి కూడా వెళ్ళి చక్కగా సోమవారం కాబట్టి శివుడికి ఒక చెంబుడు నీళ్ళతో అభిషేకం చేసేసుకోనైనా సరే, అక్కడైనా సరే దీపం వెలిగించవచ్చు. అక్కడైనా మీరు సంకల్పం చెప్పుకొని అక్కడైనా ఆ రూపాయి 2 రూపాయల బెల్లం సంకల్పం చేసుకొని ఇట్లాగైనా మీరు ఇంటికి తీసుకొచ్చుకొని పెట్టుకోవచ్చు. అట్లాగైనా చేసేసేయచ్చు, ఇబ్బంది ఏమీ లేదు. అలాగే సోమవారం పూట కాస్త నుదుటిన విభూదిని అట్లా పెట్టుకోండి, లేకపోతే మన కంఠం దగ్గరైనా సరే అట్లా విభూదిని ధరించండి. మనకేదన్నా కష్టాలు నష్టాలు ఉన్నా కూడా పోవటానికి అవకాశం అనేది ఉంటుంది. చక్కగా నందిని తాకండి. మీకు కుదిరినప్పుడల్లా శివాలయానికి వెళ్తూ ఉండండి. ఆవు ఆవుకి ఏదన్నా దానం చేయటము, అరటిపండు తినిపించడం ఇలాంటివి కూడా చేయండి. చాలా బాగా కలిసి రావటానికి అవకాశం అనేది ఉంటుంది. ఇలాంటి చిన్న చిన్న నియమాలు అనేవి పాటించండి. అర్థమైంది కదండి 2 రూపాయల బిళ్ళతో ఏం చేయాలి ఏంటి అనేది. మన వీడియో నచ్చితే ఒక చిన్న లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి. మీరు లైక్ చేయటం వలన వీడియో మరికొంతమందికి చేరటానికి అవకాశం అనేది ఉంటుంది. అలాగే మీకు తెలిసినటువంటి ఫ్రెండ్స్ ఎవరన్నా ఉంటే వారికి కూడా షేర్ చేయండి, వారు కూడా తెలుసుకుంటారు. మొట్టమొదటిసారిగా మన ఛానల్ చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్నటువంటి ఆల్ అనే బెల్ని క్లిక్ చేస్తే నేను ప్రతిరోజు పెట్టేటటువంటి వీడియో ముందుగా మీకు నోటిఫికేషన్ రూపంలో చేరుతుంది. కాబట్టి అంటే మేము పడినటువంటి కష్టానికి, మేము తెలియజేసినటువంటి సమాచారానికి ఒక్క లైక్ ఇస్తే మాకు కూడా మోటివేషన్గా ఉంటుంది. కాబట్టి ఒక్క లైక్ ఇచ్చి సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేస్తారని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ మరొక మంచి విశేషంతో మళ్ళీ కలుద్దాం. నమస్కారం.